ఆమె ఓ ఉన్నత విద్యావంతురాలు. ఉద్యోగ ప్రయత్నం చేయకుండా వ్యవసాయ రంగం వైపు అడుగులు వేశారు. అందులో ఓనమాలు కూడా తెలియని ఆమె ఒక్కొక్క విషయాన్ని ఆకళింపు చేసుకున్నారు. ఎందరు వద్దని వారించినా వినకుండా వ్యవసాయ క్షేత్రంలోకి అడుగుపెట్టారు. ఒక్కో విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుంటూ తన పరిజ్ఞానాన్ని పెంపొందించుకున్నారు. జామ తోటను ఎంపిక చేసుకుని లాభాల పంట పండిస్తున్నారు. సాగును లాభసాటిగా మలుచుకుని ఆదర్శంగా నిలుస్తున్న ఆ మహిళ ఎవరో తెలియాలంటే ఇది చూడండి. జామ తోటలో పైపులను సవరిస్తూ తోటకు నీళ్లు పెడుతున్న ఈమె పేరు అంతర్వేది కవిత. ఊరు ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని సమోక. బీఎస్సీ బీఎడ్ వరకు చదువుకున్నారు. భర్త ఆదిలాబాద్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అధ్యాపకుడు. అయితే ఆమె చూపు మాత్రం వ్యవసాయం వైపు మళ్ళింది. ఎవరి దగ్గరో ఉద్యోగం చేసేదేమిటి, తమకున్న భూమిలో నచ్చిన పంటలు సాగు చేసి వచ్చిన ఆదాయం పొందవచ్చని భావించారు. అనుకున్నదే తడవుగా ఇంద్రవెల్లి మండలం ముత్నూరు గ్రామంలో తమకు ఉన్న రెండున్నర ఎకరాలలో జామ తోట సాగు చేయాలని నిర్ణయించుకున్నారు. తొలుత వ్యవసాయం తెలిసిన వ్యక్తులు, శాస్త్రవేత్తలను అడిగి మెళుకువలను తెలుసుకున్నారు. ఇప్పుడు స్వీయ అనుభవంతో సాగులో ముందుకు సాగుతున్నారు. ప్రతిరోజు తన వ్యవసాయ క్షేత్రానికి ఆదిలాబాద్ నుండి రాకపోకలు సాగిస్తూ జామతోట పనులను చూసుకుంటున్నారు. మంచి దిగుబడులను సాధిస్తూ ఆదిలాబాద్, ఉట్నూరు సహా పలు ప్రాంతాలకు తాను పండించిన జామకాయలను సరఫరా చేస్తూ ఆదాయాన్ని పొందుతున్నారు. రెండున్నర ఎకరాలలో గత మూడు సంవత్సరాలుగా జామతోట సాగు చేస్తున్నారు. తానే స్వయంగా సాగు పనులను చూసుకుంటారు. తోటకు నీళ్లు పట్టడం వంటి పనులను స్వయంగా చేసుకుంటారు. కలుపును తొలగించడం కోసం మాత్రం ఓ కూలీని పెట్టి పని చేయిస్తారు. మిగతా అన్ని పనులను ఆమె దగ్గరుండి చూసుకుంటారు. రసాయన మందులను వినియోగించకుండా సేంద్రియ ఎరువులనే ఉపయోగిస్తున్నారు. తొలుత లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెట్టిన ఆమె రెండు లక్షల రూపాయల వరకు లాభాలను పొందారు. జామ తోటలో అంతర పంటగా పలు రకాల కూరగాయలను కూడా సాగు చేస్తున్నారు. జామ తోట చుట్టూ మామిడి, అంజీర్, అరటి, కొబ్బరి వంటి మొక్కలను కూడా పెంచుతున్నారు. ఈ ఏడాది అధిక వర్షాలతో అనుకున్న మేర పంట దిగుబడులు రాలేదని, గతంలో మంచి దిగుబడులు, మంచి ఆదాయం వచ్చిందని అంతర్వేది కవిత లోకల్ ఎయిటీన్తో చెప్పారు.
సార్ నాకు దిగుబడి ఎక్కువ రావాలని నాకు ఇది లేదు సార్. ఎందుకంటే హెల్త్ మంచి ఉండాలి, అందరు మంచి ఉండాలి. ఎందుకంటే మనము అంతా ఫర్టిలైజర్ తోని దిగు ఇది ఆర్గానిక్ వాడకుండా వేరే మందులు వాడితే సార్ హెల్త్ అంతా ఖరాబ్ అవుతున్నది. అందుకని నాకు తక్కువ దిగుబడి వచ్చినా నేను దాంట్లో హ్యాపీ ఉన్నా. నేను త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నా సార్.
స్టార్టింగ్ ఎట్లా ఉండే దిగుబడి?
టూ ఇయర్స్ సార్ మంచిగానే ఉండే సార్. ఈ సంవత్సరం వర్షాల వల్ల చలి కూడా ఎక్కువ అవ్వడం వల్ల ఏది పెట్టినా సరిగా ఇంప్రూవ్ అయితలేదు. అయినా ఇడిసబెడతలేను, చెయ్యాలి ఏదో ఒకటి రోజు నేను సక్సెస్ అవుతా అని నేను దేనికి ఇది చేస్తలేను.
అంటే ఇందులో ఎవరైనా సహాయం
చేసుకుంటారా ఒక్కరిగా?
నేను ఇప్పుడు మాత్రం నేను ఒక్కదాన్నే చేయగలుగుతా సార్. ఎందుకంటే నాకు సాయం లేకుండా నేను చేయగలుగుతా. కూలీలను పెట్టి గడ్డి తీపిచ్చు నాకు అది మెయిన్. నాకు గడ్డి తీపిచ్చుడే కష్టం సార్. వేరే మాత్రం మందు కొట్టుడు వారానికి అంటే నేను ఆర్గానిక్ ఇక్కడ నుంచి కాదు, మహారాష్ట్ర నుంచి కంపెనీ నుంచి తెప్పిస్తా. ఆర్గానికే నేను ఎక్కువ యూజ్ చేస్తా.
ఎంత మీకు స్టార్టింగ్ లో పెట్టుబడి ఎంత అయింది? ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి దిగుబడి?
స్టార్టింగ్ లో పెట్టుబడి ఈ సంవత్సరం అయితే పెట్టుబడి కూడా రాలేదు సార్ నాకు. అంతకుముందు పెట్టుబడి వచ్చి వన్ ఇయర్ కి ఒక వన్ టూ ల్యాక్స్ మిగిలినాయి పోయిన సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో. ఈ సంవత్సరం లాస్ ఉన్నా సార్. అంటే సార్ నేను నేను చదువుకున్న దాన్ని, ఎందుకంటే నేను జాబ్ చేయగలుగుతా బయట కూడా, కానీ నాకు ఇంట్లో చేయాలని అంటే మనము ఏదో ఒకటి వెరైటీ వేయాలి. ఎందుకంటే అందరు చదువుకున్న వాళ్ళు జాబులు చేస్తే సార్ వ్యవసాయం ఎవరు చేస్తారు? మన భూమి ఉన్నది మనం చేసుకోవాలి. మనం ఇతరులకు అంటే మా సార్ ఎంప్లాయీనే కానీ ఆయన అద్దన్నా కానీ నేను చేయగలుగుతున్నా. ఎందుకంటే మనం ఇతరుల పైన ఆధారపడకుండా మన మనం ఏదో మనకు తోచినంత చేసుకొని, నాకు ప్రైవేట్లో జాబ్ చేసుడు అంటే సార్ నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళకు మనం డే మొత్తం అంత టైం ఇచ్చే బదులు మనము మనం ఉన్న వ్యవసాయ భూమిలో రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి వచ్చి మనం చేసుకుంటేనే అది నాకు మంచిగా అనిపిస్తుంది సార్.
జామతోట సాగుని చేపట్టి మంచి దిగుబడులను సాధిస్తూ ఈ ప్రాంతానికి ఆదర్శంగా నిలుస్తున్నారు అంతర్వేది కవిత. ఆమె సాధించిన ప్రగతిని చూసి నాడు వద్దన్న వారే నేడు అభినందిస్తుండటం విశేషం.